మత పిచ్చి ఉన్న హిందువైనా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా సమాజానికి హానికరం. నేను చేసిన ఈ ట్రైలర్ ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ కెమెరాతో షూట్ చేయకుండా పూర్తిగా ఇంటర్నెట్పై ఆధారపడి చేయడం జరిగింది. దీనికి గల కారణం డబ్బు లేకపోవడమే. ఇది ట్రైలర్ మాత్రమే, భవిష్యత్తులో సినిమా తీస్తాను. సినిమా తీయడానికి ముఖ్య ఉద్దేశం కులమతాల సుడిగుండాలలో కాలబోయే భారతదేశాన్ని కాపాడుకోవడమే. భారతదేశ అభివృద్ధి కోసం కులమతాలకు అతీతంగా నాతో చేరండి. గీతా, బైబిల్, ఖురాన్తో పాటు రాజ్యాంగాన్ని రక్షించండి. ఇలా ఉండవలసిన నా భారతదేశం ఇలా మార్పు చెందుతూ ఉంది. నువ్వు చేసిన వాడు దేవుడు కాడు, నిన్ను చేసిన వాడు దేవుడు. తనను చూడగానే నాలో ప్రేమ పుట్టింది, మతాన్ని చూసి కాదు మనిషిని చూసి. మేమిద్దరం మనస్ఫూర్తిగా ఒక్కటయ్యాం. ధైర్యంగా ఉండు, మనల్ని విడదీసే శక్తి ఏ మతానికి లేదు. పుట్టేవాడు దేవుడైతే పుట్టించేవాడెవడు? కులం, మతం ఇవన్నీ కాదని మా అమ్మాయిని మీకు ఇవ్వలేం, వదిలేయండి.
మీ తాత ముత్తాతలు హిందువులు కాదంటారా?
ఈ దేశం మీది కాదు, ఈ దేశం హిందువులది. చచ్చేవాడు దేవుడైతే మరణాన్నిచ్చేవాడెవడు? బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి విగ్రహారాధనే తప్పంటావా పాపాత్ముడా? దేవుడు ఒక్కడే అంటున్నావు, బద్దిపోచమ్మ, కట్టమైసమ్మ, సమ్మక్క, సారక్క వీళ్ళందరూ ఎవరు? దయచేసి ముస్లింలను అపార్థం చేసుకోవద్దు. వేదాలలో చెప్పబడ్డ దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తున్నారు, మనం వదిలేశామంతే. కలియుగంలో దేవుడు భూమిపైకి వస్తాడు అన్నది నిజమైతే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, శివసేన లాంటి సంస్థలు ఎందుకు స్థాపించారు?